నమస్కారం. పార్వతీపురం మన్యం జిల్లాలో గత నెల 25వ తారీఖున అంజలి అనేటువంటి ఒక విద్యార్థిని అనారోగ్యంతో మరణించడం జరిగింది. దీనికి సంబంధించి 25వ తారీఖునే మొత్తం కూడా ప్రతి స్కూల్లో పిల్లలందరికీ కూడా ఆరోగ్యం ఎలా ఉందనేటువంటి విషయాన్ని ప్రతి క్లాస్ టీచర్ కూడా వెరిఫై చేసి రిపోర్ట్ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా మొత్తం కురుపాం గిరిజన పాఠశాలలో మనకు ఒక 43 మంది విద్యార్థినులు అనారోగ్యంగా ఉన్నారనేటువంటిది మనకు 26వ తారీఖున రిపోర్ట్ రావడం జరిగింది. ఈ 43 మంది విద్యార్థినులు కూడా వెంటనే దగ్గరలో ఉన్నటువంటి సిహెచ్సికి బలవంతంగా తీసుకొచ్చి అందరికీ కూడా టెస్టులు చేయించి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరికీ కూడా తగిన వైద్యాన్ని అక్కడికక్కడ అందించి బాగున్నటువంటి వాళ్ళు 2 రోజుల తర్వాత డిశ్చార్జ్ అయ్యారు. ఇంకా కూడా మనకు ఒక 15 మంది కురుపాం సిహెచ్సిలోను, అదేవిధంగా సాలూరులో ఒక ఇద్దరు, ఇంకొక సిహెచ్సిలో ఇద్దరు పిల్లలు, మొత్తం 3 సిహెచ్సిల్లో 15+2+2 ఈ పిల్లలు వైద్యం ఇప్పటికి కూడా అందిస్తూ ఉన్నాం. ఇందులో ఇద్దరు విద్యార్థినులు పూర్తిగా ఆరోగ్యాన్ని తిరిగి పొందలేక దురదృష్టవశాత్తు మరణించడం జరిగింది. అందులో ఒకరు అంజలి మొదటి కేసు అయితే, రెండో కేసు సిహెచ్సిలో వాళ్ళు రిపోర్ట్ చేశారు, అక్కడ వైద్యం అందించారు. అక్కడి నుంచి మరింత మెరుగైన వైద్యం కోసం డిస్టిక్ హాస్పిటల్కి కూడా తరలించడం జరిగింది. ఇక్కడ అమ్మాయి కోలుకోలేకపోవడంతో కేజీహెచ్ కూడా తరలించడం జరిగింది. అక్కడ వైద్యం పొందుతూ అమ్మాయి మరణించడం జరిగింది. ఇలా సివియర్ కేసులు అయినటువంటి వాటిలో ఇంకొక అమ్మాయి నీరజ అనేటువంటి ఇంకొక అమ్మాయి కూడా అక్కడ కేజీహెచ్లో వైద్యం పొందుతూ అమ్మాయి కోలుకుంది. ఇప్పుడు అమ్మాయి స్టేబుల్గా ఉందని డాక్టర్లు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి కారణాలు ఏంటి అనేటువంటిది పూర్తిగా ఏం జరిగింది అనేటువంటిది కూడా విచారణ చేయించడం జరిగింది. ఇందులో గత నెల 10వ తారీఖున ఈ పర్టికులర్ స్కూల్లో ఏ స్కూల్లో విద్యార్థులు అయితే అనారోగ్యానికి గురయ్యారు ఆ స్కూల్లో మెడికల్ ఆఫీసర్ యొక్క రిపోర్ట్లు ఏం జరిగిందనేటువంటిది ఆ నివేదిక కోరడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారంగా 10వ తారీఖున వాళ్ళు ఆ స్కూల్లో ఈ ఆర్డిటి టెస్టులు అలాగే మలేరియా టెస్ట్లు కూడా అక్కడ కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా నెగిటివ్ రావడం జరిగింది. కొంతమందికి మైల్డ్ ఫీవర్స్ ఉన్నాయి, కానీ అవన్నీ కూడా వాళ్ళు ఊరికి వెళ్ళేటప్పటికీ యాక్టివ్గానే పిల్లలందరూ ఉన్నారనేటువంటిది నివేదిక రావడం జరిగింది. కానీ అంజలి అనేటువంటి అమ్మాయి ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం అనారోగ్యం ఎక్కువ అవడంతో నియర్ బై హాస్పిటల్కు వెళ్ళమని చెప్పడం జరిగింది. అక్కడ మొత్తం కూడా ఆ అమ్మాయికి ఆ డాక్టర్ దగ్గర తీసుకొచ్చి వైద్యం చేసిన తర్వాత పేరెంట్స్ మరుసటి రోజు బలవంతంగా తీసుకెళ్ళిపోవడం వల్ల అక్కడ అమ్మాయి తదుపరి లోకల్గా వాళ్ళు ఏదో వైద్యం చేసుకున్నారనేటువంటిది కూడా తెలుస్తోంది. దాన్ని కూడా విచారణ చేయిస్తున్నాం. అదేవిధంగా రెండో అమ్మాయికి అయితే పూర్తి స్థాయిలో వైద్యం వైపు నుంచి, డాక్టర్ల వైపు నుంచి కూడా కేజీహెచ్ దాకా కూడా తీసుకెళ్ళడం జరిగింది. మూడో అమ్మాయిని ఇప్పటి వరకు రక్షించడం జరిగింది. ఈ మెడికల్ రిపోర్ట్స్లో ప్రైమరీగా స్కూల్లో జరిగినటువంటి వాటిలో అయితే మొత్తం కూడా అక్కడ నెగిటివ్ వచ్చింది. 20వ తారీఖున పిల్లలు వాళ్ళ వాళ్ళ ఊర్లోకి వెళ్ళారు. అదే స్కూల్ని నేను కూడా జాయింట్ కలెక్టర్ కలిసి 19వ తారీఖున, అంటే ఒక్కరోజు ముందు విజిట్ చేయడం జరిగింది. ఆ పిల్లలతోటి చాలామందితోటి నేను పర్సనల్గా మాట్లాడడం కూడా జరిగింది. అక్కడ వాళ్ళు చెప్పినటువంటి దాంట్లో అక్కడ మీట్ కూడా ఆపేసి ఉన్నారని పిల్లలు రిపోర్ట్ చేశారు. డాక్టర్ని అడిగితే ఒకరిద్దరు ఫీవర్లు వచ్చినప్పుడు సందేహించి ఫుడ్ ఏమైనా కంటామినేషన్ ఉందా అనేటువంటి దాన్ని మేము ఆపించడం జరిగిందని వాళ్ళు తెలియజేశారు. తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని పంపించి అక్కడ ఉన్నటువంటి వాటర్ని ఇన్స్పెక్షన్ చేయించడం జరిగింది. 26 తారీఖున టీం వెళ్ళి జరిగిన ఇన్సిడెంట్ మరుసటి రోజే అక్కడ ఉన్నటువంటి వాటర్ను కూడా ఇన్స్పెక్ట్ చేయించడం జరిగింది. వాళ్ళు తాగినటువంటి వాటర్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా సురక్షితమేనని చెప్పి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ యొక్క రిపోర్టు చెబుతూ ఉంది. సో వీటన్నిటిని పరిశీలించిన తర్వాత ఆర్ఆర్టీ టీం ఒకదాన్ని విజయనగరం నుంచి పిలిపిస్తూ ఉన్నాము. స్పెషలిస్ట్ టీంని ఎందుకు డాక్టర్లు వైద్యం ఇచ్చిన తర్వాత కూడా పిల్లలు చనిపోయారు. అదేవిధంగా ఒకసారిగా 43 మంది పిల్లలు ఫీవర్ తోటి ఇబ్బంది పడ్డారు. రీజన్స్ ఏంటి ఎగ్జాక్ట్గా? మరి స్కూల్లోనే జరుగుంటే మనం ఒక రకంగా తీసుకోవచ్చు. స్కూల్ నుంచి వెళ్ళిన తర్వాత 20వ తారీఖు వెళ్తే 25వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది ఫీవర్స్ అనేటువంటిది. సో ఇతరత్ర కారణాలు ఏమన్నా ఉన్నాయా, నిజంగానే ఫుడ్ అండ్ వాటర్ కంటామినేషనా లేదా ఇతరత్ర కారణాలు ఉన్నాయా అనేటువంటిది కూడా విచారణ చేయమని చెప్పి ఒక టీంని, ప్రత్యేక టీంని ఎంక్వైరీ కోసం వేయడం జరిగింది. అదేవిధంగా ఇంటర్నల్ కూడా DCHS, DM and HO, DEO తోటి ఒక కమిటీ వేశాం. దీని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ చేసి ఏ రకమైనటువంటి లక్షణాలు ఇవి. ఎందుకంటే మలేరియా ఎక్కడా కూడా నెగిటివ్ వచ్చింది, మరి ఇవేమో డిఫరెంట్గా ఉన్నాయనేటువంటి దాన్ని సందేహించి ఎగ్జాక్ట్ అనాలిసిస్ చేసి రిపోర్ట్ చేయాలని చెప్పి కూడా లోకల్ డిస్ట్రిక్ట్ టీమ్ తోటి ఒకటి ఫామ్ చేయడం జరిగింది. వీళ్ళే కాకుండా బయట నుంచి కూడా విజయనగరం నుంచి మనకు ఒక స్పెషలిస్ట్ టీమును కూడా పిలిపిస్తున్నాం. వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఈ మరణాలకు అదేవిధంగా ఈ పర్టికులర్ పిల్లలకు వచ్చినటువంటి లక్షణాలని రీజన్స్ అన్నీ కూడా అనాలిసిస్ చేసి రిపోర్ట్ చేయాలని చెప్పి, ఆ రిపోర్ట్ రాగానే మిగతా ఇప్పటి వరకు మేమైతే పూర్తి స్థాయిలో ప్రతిరోజు కూడా క్లాస్ టీచర్లు అదేవిధంగా ఆశా వర్కర్లు పిల్లల్ని ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. పిల్లల ఆరోగ్యాన్ని ప్రతిరోజు అడిగి తెలుసుకుంటున్నారు. ఏ చిన్న లక్షణాలున్నా వెంటనే హాస్పిటల్కి తరలిస్తూ ఉన్నాము. సో వైద్య శాఖ వైపు నుంచి అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కూడా ఐటీడీఏ నుంచి కూడా అధికారులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు వైద్య సదుపాయాల్లో ఎక్కడా కొరత లేకుండా ప్రత్యేకంగా డిసిహెచ్ఎస్ గారే వెళ్ళి సిహెచ్సిలో ఉండి అక్కడ వాళ్ళ వైద్య సేవల్ని పర్సనల్గా పరిశీలిస్తూ ఉన్నారు. సో ఈ రీజన్స్ తెలిసిన తర్వాత మరింత పూర్తి స్థాయిలో ఇంకేం చేయాలనేటువంటిది నిర్ధారించి అవన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు స్కూల్లో కూడా మళ్ళొకసారి పూర్తి స్థాయిలో వాటర్ కానీ ఫుడ్ కానీ అక్కడ ఉన్నటువంటి పని వాళ్ళు ఎవరైతే వంట పని వగైరా చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇంకొకసారి ట్రైన్ చేసి ప్రతిదీ కూడా రేపటి నుంచి రీఓపెన్ అవుతుంది కాబట్టి ఆ పిల్లలకు చిన్న ఇబ్బంది కూడా కలగకుండా ఉండడానికి వీలుగా ప్రత్యేకమైనటువంటి టీమును కూడా అక్కడ పంపించి, అంటే ఎడ్యుకేషన్ వైపు నుంచి, ట్రైబల్ వెల్ఫేర్ నుంచి, హెల్త్ వైపు నుంచి, ఆర్డబ్ల్యూఎస్ నుంచి అందరినీ కూడా ఆ స్కూల్కి పంపించడం జరుగుతుంది. ఈరోజు రేపు ఆ టీం అక్కడ ఉండి వాళ్ళకు పూర్తి స్థాయిలో ఎటువంటి చిన్న సమస్య కూడా లేకుండా ఇన్షూర్ చేసుకున్న తర్వాత ఆ టీం వెనక్కి వచ్చేలాగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ సంఘటన మాత్రం దురదృష్టకరం అని చెప్పి తెలియజేస్తున్నాను.